100% స్ట్రైక్ రేట్ వచ్చింది జనసేన, వీళ్ళకి కొంచెం తగ్గింది.
హ్మ్. జనసేనకి. హ్మ్. అంటే వీళ్ళ 144 కంపేర్ చేసుకుంటే 134 అది పెద్ద అదే.
అదే కరెక్టే నేను అనేది.
100 కాకపోయినా.
సునామీ అనేటటువంటి పాయింట్లో ఏది 100% స్ట్రైక్ రేట్ అన్నప్పుడు ఆ రూట్లో కనబడుతుంది.
అదేలే. అదేలెండి. హ్మ్.
ఇక్కడ దీంట్లో అంటే ప్రో అన్నప్పుడు అది
హ్మ్. హ్మ్.
పవన్కి ప్రో, అందువల్లనే అన్ని పార్లమెంట్ సీట్లు అన్ని అసెంబ్లీ సీట్లు గెలవడం అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ యాంటీ jagan,
హ్మ్. అంతే.
యాంటీ jagan అన్నటువంటి కసి అప్పుడే తనే అన్నాడు కదా, jagan వ్యతిరేకులందరూ ఒక్కటవుతున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరెక్ట్, వాళ్ళందరూ ఒక్కటయ్యారు, ఓడిపోయాడు
హ్మ్. అంటే ఇక గెలిచినా, ఓడినా అది తప్పిదం జగన్‌దే అన్నట్టుగానే చూడాలిప్పుడు.
అంతే కదా, ఖచ్చితంగా లేదు కదా.
ఇంకా అసలు లోకల్ అభ్యర్థికి అసలు సంబంధం లేదు.
ఇప్పుడు సంక్షేమ పథకాలు లోకల్ అభ్యర్థితో సంబంధం లేకుండానే ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే ఎమ్మెల్యే అనేటువంటి వాళ్ళు ఒక సూపర్వైజర్ పాత్రే కదా, అయిపోయాక అది కూడా చివరిలో దాన్ని సూపర్వైజర్ అని కూడా అంటారు.
హ్మ్. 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 నిన్న ఒక అభ్యర్థి అన్నాడు కదా!
సూపర్వైజర్ అంటే
అదే కదా! మాకు సంబంధం లేకుండా వాలంటీర్లు డైరెక్ట్‌గా ఇచ్చేయడం అనేది మాకు చాలా మైనస్ అయిందని అంటే.